తమిళ స్టార్ అజిత్ కుమార్ ఈ ఏడాది రెండు బ్లాక్ బస్టర్ చిత్రాలతో అభిమానులను అలరించారు. అయితే తాజాగా వెలుగులోకి వచ్చిన ఆయన లుక్ ఫ్యాన్స్ ను ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
తమిళ సినీ రంగంలో స్టైలిష్ హీరోగా పేరున్న అజిత్ కుమార్ ఈ సంవత్సరం పట్టుదల, గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రాలతో అభిమానులకు వినోదాన్ని పంచారు. ఈ సినిమాలో డైనమిక్ లుక్ తో ఆకట్టుకున్న ఆయన ప్రస్తుతం ఫ్యాషన్ రేసింగ్ లో బిజీగా ఉన్నారు. కానీ ఇటీవల వైరల్ అయిన అజిత్ ఫోటోలు ఫ్యాన్స్ లో ఆందోళన కలిగిస్తున్నాయి. యాభై నాలుగు ఏళ్ల వయసులోనూ ఫిట్నెస్ తో ఆకర్షించే అజిత్ ఈ కొత్త లుక్ లో చాలా బలహీనంగా, వయసు మీద పడినట్లు కనిపిస్తున్నారు. ఆయన హెయిర్ స్టైల్ కూడా అభిమానులకు నచ్చక సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ మార్పు వెనక ఆరోగ్య కారణాలా లేక కొత్త సినిమా కోసమా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. అజిత్ త్వరలోనే తన స్టైలిష్ లుక్ తో మళ్లీ ఆకట్టుకుంటారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.
Science fiction thriller Maanaadu blockbuster hit గా నిలిచింది. సింబు, ఎస్జే సూర్యల నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇప్పుడు దర్శకుడు వెంకట్ ప్రభు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు. సింబు వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంటూ సీక్వెల్ కు సిద్ధమవుతున్నాడు.
వెంకట్ ప్రభు దర్శకత్వంలో శింబు, ఎస్జే సూర్యలు నటించిన మానాడు బాక్సాఫీస్ వద్ద నూట ఇరవై కోట్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. శింబు కెరీర్లో కీలకమైన ఈ విజయం తర్వాత వెంకట్ ప్రభు సీక్వెల్ ను ప్లాన్ చేస్తున్నారు. వచ్చే ఏడాది ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశం ఉంది. ప్రస్తుతం శింబు అశ్వంత్, మారిముత్తు, వెట్రిమారన్లతో సినిమాల్లో నటిస్తున్నాడు. వీటి తర్వాత మానాడు సీక్వెల్ పై ఫోకస్ చేయనున్నారు. శింబు కెరీర్ కు ఈ సీక్వెల్ మరో బూస్ట్ ఇస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. వెంకట్ ప్రభు గత చిత్రాలు కొన్ని నిరాశపరిచినా మానాడు సీక్వెల్ తో మళ్లీ ఫామ్ లోకి వస్తారని అంచనాలు ఉన్నాయి.
ఆర్య త్రీ టైటిల్ తో దిల్ రాజు మరో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. సుకుమార్ కథ అందిస్తూ ఉండగా కొత్త దర్శకుడితో ఈ చిత్రం రూపొందనుంది.
తెలుగు సినిమా పరిశ్రమలో ఆర్య సిరీస్ ఓ ఐకానిక్ ఫ్రాంచైజీ. ఈ సిరీస్ కు మరో అధ్యాయం రాబోతోంది. నిర్మాత దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ఆర్య త్రీ టైటిల్ ను రిజిస్టర్ చేశారు. సుకుమార్ కథ, స్క్రీన్ ప్లే అందిస్తుండగా కొత్త దర్శకుడు ఈ ప్రాజెక్టును తీసుకునే అవకాశం ఉంది. ఆశిష్ రెడ్డి హీరోగా నటిస్తారనే ప్రచారాన్ని దిల్ రాజు తోసిపుచ్చారు. కథ ఖరారైన తర్వాతే హీరో ఎంపిక జరుగుతుందని స్పష్టం చేశారు. ఆర్య సినిమా ప్రేమ కథల్లో ట్రెండ్ సెట్టర్ గా నిలిచినట్లే ఆర్య త్రీ కూడా అదే స్థాయిలో మ్యాజిక్ చేయనుందని దిల్ రాజు ధీమా వ్యక్తం చేశారు. సుకుమార్ టీం నుండి యంగ్ టాలెంట్ ను ఎంచుకునే ఆలోచనలో ఉన్నారు. మరి ఈ కొత్త దర్శకుడు ఎవరు, హీరో ఎవరవుతారు అనేది తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.